దయచేసి ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయము ఏడవ వచనం. ఈ సంవత్సరం మన స్ముర్నాకి దేవుడిచ్చిన వాగ్దానం. స్ముర్న అంటే ఎవరండి? మనమే. మనమంతా ఎవరు? స్ముర్న సభ్యులం. ఓకేనా? ఈ స్ముర్న అనే స్థానిక సంఘాల్లో మన సంఘంలో మనమంతా, ఇది ఒక శరీరం అయితే మనమంతా ఎవరు అండి? అవయవాలు. Okay, there is no fellowship, there is no friendship but fellowship. Friendship అంటే ఇద్దరు ముగ్గురు కలిసి చేసుకున్నది, అది ఒక గుంపు అయిపోతుంది. అలా కాదు, శరీరం ఎలా పనిచేస్తుంది? కలిసి అన్ని. అట్లా we are in fellowship, not in friendship కదా. యేసు ప్రభుతో మనం ఫ్రెండ్షిప్ చేయాలి. ఓకే, యేసు ప్రభుతో అయితే ఆరోగ్యకరమైన ఫ్రెండ్షిప్ ఉంటుంది, అనారోగ్యకరమైన ఫ్రెండ్షిప్ కూడా ఉంటుంది. ఇద్దరు కలిసి కీడు చేద్దామంటే ఏం చేస్తారు? చేస్తారు. విరోధంగా మాట్లాడదాం, విడగొడదాం, చెడగొడదాం అనేవాళ్ళు కూడా ఉంటారు. అట్లా కాదు, ఎప్పుడు కూడా మనం ఎలా ఉండాలి? అందరూ కూడా ప్రాముఖ్యమైన వారు. ప్రతి వారు కూడా సంఘంలో ఉన్న వారు ఎవరండి? వీరు మంచివాళ్ళు, వీరి కొరకే ప్రార్థన చేస్తాను, వాళ్ళతోనే మాట్లాడతానని సంఘంలో ఎప్పుడు పెట్టుకోకూడదు. అది పాపము. ఓకే అండి, ఈ సత్యాన్ని మనం గ్రహించాలి. కనుక ఇప్పుడు ఇక్కడ మనం చూసినప్పుడు ఇశ్రాయేలు విషయంలో ఈ మాట చెప్తున్నాడు, ఈ వాగ్దానం ఇచ్చాడు. చాలామంది ఈ వాగ్దానం చదువుకుని భయపడుతూ ఉంటారేమో, ఎందుకంటే రేపో మాపో అని అక్కడికి తీసుకెళ్ళిపోతాడు. అది కాదండి, టైం ఉంటుంది. ఇప్పుడు చెప్తే మీకు అర్థమైతే మెసేజ్ విన్న తర్వాత అర్థమవుతుంది. భయపడమ్మా, దిలీప్ భయపడిపోతాడు కదా, అందుకని ఆయన వాగ్దానాలు తీసుకోవడం అనమాట. ఓకే, మంచిది. కనుక ఇక్కడ ఇశ్రాయేలు విషయంలో ఈ వాగ్దానము చేస్తున్నాడు దేవుడు. నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును. మంచి దేశం అంటే ఏంటి? మంచి దేశంలో ప్రవేశపెడుతుంది. ఏంటి మంచి దేశం అంటే? చెప్పండి. బాగా చెప్పు, కరెక్ట్. అక్కడ పక్కన ఉంది కదండి మంచి దేశం అంటే ఏంటి? అది నీటి వాగులు, లోయలు, కొండలు నుండి పారు ఊటలు కదండి, అది ఉంటుంది. అంటే సస్యశ్యామలంగా ఉంటుంది. నీళ్లు పుష్కలంగా ఉన్నప్పుడు, నదులు ఉన్నప్పుడు, కొండలు ఉన్నప్పుడు, లోయలు ఉన్నప్పుడు ఆ దేశం ఎట్లా ఉంటుంది? అయితే దీని కొండలు అంటే ఏంటి, లోయలు అంటే ఏంటి, నీళ్ళు అంటే ఏంటి, విషయాలు స్పిరిచువల్గా కొత్త నిబంధనలో స్పిరిచువల్గా ఆత్మీయంగా తీసుకోవాలి మనం. ఓకేనండి. అయితే విమోచన అనేది లేక రక్షణ అనేది టూ స్టేజెస్లో ఉంటుంది, రెండు రకాలుగా ఉంటుంది. ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు ఏం చేశాడంటే, ఇశ్రాయేలు ప్రజలు మొట్టమొదటిగా ఎక్కడున్నారు? ఐగుప్తులో. ఎలాగున్నారు ఐగుప్తులో? బానిసలుగా ఉన్నారు. వెట్టి పనులు చేయలేక ఏం చేస్తున్నారు? మూలుగుతున్నారు. అటువంటి పరిస్థితుల్లో దేవుడిని జ్ఞాపకం చేసుకుంటే దేవుడు దిగి వచ్చి మోషే, అహరోను, మిర్యాముల్ని ఏర్పాటు చేసుకుని గొర్రె పిల్లని వధించి కదా రక్తాన్ని వారు ద్వారబంధాల మీద చిలకరించుకుంటూ ద్వారా వారు పొలిమేరకు వచ్చారు. అంటే ఐగుప్తు పొలిమేరకు వచ్చారు. పొలిమేరకు వచ్చిన తర్వాత ముందేముంది? ఎర్ర సముద్రం. వెనకేముంది? ఫరో వదలట్లేదు. ఫరో సా సాతానికి గుర్తుగా ఉన్నాడు. ఈజిప్ట్ ఐగుప్తు లోకానికి గుర్తుగా ఉంది. దాని నుంచి విమోచించి విమోచి విమోచింపబడాలి అంటే మొట్టమొదటిగా రక్తాన్ని చిందించాలి. అందుకనే రక్తం చిందించిందే కలగదు, కలిగింది. ఎప్పుడైతే రక్తాన్ని చిందించారో ఆ ఇంటికి పాపక్షమాపణ వచ్చింది. ఆ ఇంటి వారందరూ ఏమయ్యారండి? ఆ ఇంట్లో ప్రథమ సంతానం సైతం చనిపోకుండా ఉన్నారు. ఓకే, అలాగే బయటకు వచ్చారు కానీ పొలిమేర వరకే వచ్చారు. తర్వాత ఏమైంది? నెక్స్ట్ ఎర్ర సముద్రం. ఎర్ర సముద్రాన్ని దేవుడు ఏం చేశాడు? పాయలుగా చేశాడు. అది బాప్తిసం. నీటి గుండా వాళ్ళు ఏం చేశారండి? వచ్చారు. వారి విమోచన ఎట్లా కలిగింది? రక్త ప్రోక్షణ ద్వారా బాప్తిసం కదా, నీటి గుండా వచ్చుతారు. ఇప్పుడు ఏమైపోయింది? ఎప్పుడైతే వారు నీటి గుండా బయటకు వచ్చారో ఇప్పుడు ఐగుప్తుకి టాటా, ఐగుప్తుకి టాటా. ఇది మొదటి విమోచన. ఇది మొదటి విమోచన. ఐగుప్తు నుండి, ఫరో అధికారం నుండి, వారి వెట్టి పనుల నుండి, వారి మూలుగుల నుండి ఏమైపోయారు ఇప్పుడు? ఇప్పుడు ఏమొచ్చింది వాళ్ళకి? రక్షణ ఆనందం వచ్చింది. వెంటనే ఏం చేశారు? రక్షణ ఆనందం ఉన్నవాళ్ళు ఆరాధన చేశారు కదా. రక్షణ ఆనందం ఉంటే మనం ఏం చేయాలి? ఆరాధించాలి. ఆరాధన చేయకపోతే రాహుల్ యవనస్తులు కూడా చెప్పండి, రక్షణ లేదు, మన మధ్యలో మునిగిపోయినట్టు ఉంటుంది. కాబట్టి వచ్చాం. అది ఇది మొట్టమొదటిగా ఐగుప్తు నుంచి ఫరో అధికారం నుంచి విడుదల పొందారు. పొందిన తర్వాత ఎక్కడికి తీసుకొచ్చారు వాళ్ళని? అరణ్యంలోకి తీసుకొచ్చారు. చూడండి, ఎక్కడ తీసుకొచ్చాడు? అరణ్యం. అరణ్యంలో సస్యశ్యామలంగా ఉందా? ఏముంది?
ఎండ, ఇంకా కింద ఏది పాములు, తేళ్ళు, ఇసుక తిన్నెలు, తర్వాత వాటర్ మాత్రం ఏమాత్రం. మూడు రోజులు ప్రయాణం చేసిన తర్వాత వాడికి దప్పికైతే నీళ్లు చూద్దామంటే నీళ్లు ఏం కనపడింది? చిన్న మురికి కుంట ఒకటి కనపడింది. మురికి గుంట అంటారా కుంట అంటారు? తెలంగాణలో కుంట అంటారు. కాబట్టి మురికి గుంట కుంట, గుంట అంటే మళ్ళీ కొంతమంది బూతులు కూడా అంటారు, ఆడపిల్లలు కూడా. అది కుంట అనుకుందాం, తెలంగాణ మాట మంచిది. కాబట్టి ఆ కుంట ఎలాగుందంటే మురికి నీరు ఉంది. ఆ మురికి నీరుని ఏమైంది? మారా. దాని పేరు ఏం పేరు? చేదు. వెంటనే దేవుడు చెప్పాడు మోషేకి, ఆ చెట్టు కొమ్మను తీసి నరికి దాంట్లో వేయమంటే ఏమైంది? కృప, దేవుని కృప ఆ నీటిని ఏం చేసిందండి? మారాని మధురంగా చేసింది. ఓకే, అక్కడి నుంచి దేవుడు ఏం చేశాడంటే చూడండి, మొట్టమొదటిగా నేరుగా డైరెక్ట్గా ఇది ఐగుప్తు నుంచి విడిపించి వాగ్దానం చేసిన, సువర్ణ వాగ్దానం చేసిన దేశానికి తీసుకెళ్ళలేదు. ఎక్కడ పెట్టాడు? అరణ్యం. అరణ్యంలో పెట్టాడు. ఓకే, అరణ్యంలో ఏముంది? సస్యశ్యామలం ఉందా? లేదు. ప్రతి పూటకి ప్రతి క్షణానికి ఎవరి మీద ఆధారపడాలి? ఏమాత్రం వేషం వేసినా ఏమవుతుంది? ఆ పూటకి భోజనం ఉండదు, కాపుదల ఉండదు కదా. ఎండ వచ్చినప్పుడు ఏం చేశాడు? పగలు మేఘస్తం చల్లగా, ఎంత మంచివాడు వేసేసాడు. అప్పుడు అరణ్యం అంతా వేసేనే. ఇప్పుడు స్మున్నాలు వేసే అంటే చాలామంది బాధపడుతూ ఉంటారు కదండి. ఇప్పుడు అందరూ పెట్టేస్తున్నారు అనుకోండి అట్లా. కాబట్టి మొట్టమొదటి తెలియక ఏం చేస్తారంటే ఏసీనా అంటారు కదా. ఒక పేరు ఉంది ట్విన్ సిటీస్లో, ఇదేంటి Smyrna Kukatpally housing board is the first A C church. Okay, వచ్చిన వాళ్ళని చూసి ప్రతి చోట మొదలు పెడుతున్నారు. అయినా పరిస్థితులు మారుతున్నాయి కాబట్టి ఏమవుతుంది, డబ్బులు కూడా ఎక్కువ అవుతున్నాయి కాబట్టి పెడతారు. ఓకే, అయితే మనమైతే మొదటి నుంచి పెట్టామనుకోండి, అంతకుముందు పైన ఉండేది, పైన ఉన్నప్పుడు కూడా ఏముండేది? ఎందుకు పెట్టాం వేసి? ఎందుకంటే పైన రేకులు ఉండే అప్పుడు, దీని పైన ఉండేది రేకులు ఉండే. రేకులు ఉన్నప్పుడు ఎట్లా ఉంటుంది? కింద కాలుస్తూ పైన వాక్యం అని అంటే ఎవరు ఉంటారు? అందుకనే కొద్దిగా భక్తికి అనుగుణంగా వాతావరణం కూడా పెట్టుకోవాలి. ఓకేనండి. అట్లా ఇవన్నీ బైబిల్లో ఉంటాయి, దాన్ని చూసుకోవాలి. తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే విమర్శించుకుంటారు. ఓకే, అది తప్పు అది. సో అలా కాకుండా దేవుడు మనల్ని ఈ విధంగా సిద్ధపరిచాడు. కనుక సరే, మళ్ళీ ఇక్కడికి వద్దాం. ఇక్కడ వారిని ఎట్లా భద్రపరిచాడు ఆయన? ఏసి, మొత్తం ఏసి పెట్టి రెండోది ఏం పెట్టాడు? అగ్నిస్తంభం, మళ్ళీ ఈటలు పెట్టాడు. ఓకే, హీటర్ పెట్టాడు. అట్లా పెట్టి ఏం చేశాడు? వాళ్ళని సంరక్షించాడు. ప్రతిరోజు కూడా వాళ్ళకి ఏం చేశాడు? ఉదయం సాయంకాలం మన్నాన్ని ఇచ్చాడు, శ్రేష్టమైన ఆహారం ఇచ్చాడు కదండి. ఇస్తే వాళ్ళు ఏం చేశారు? వద్దన్నారా? వద్ద వద్దంటే ఏమైనా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉంటే ఏమవుతుంది? పోవాలి, టపా కట్టారు. ఓకే అండి, అది దేవుడు పెట్టాడు. ఎందుకంటే సస్యశ్యామలంగా ముందు తీసుకెళ్లే దేశంలోనికి తీసుకెళ్లే ముందు మొట్టమొదటిగా ఏంటి? దేవుడు పరీక్షించి వారిని దీనులుగా చేసి వారికి తక్కువ ఇచ్చి సిద్ధపరుస్తాడు. ఇది దేవుని విధానం. ఇప్పుడు మన వరకు వచ్చినప్పుడు కదా, వాళ్ళు ఐగుప్తులో ఉన్నట్టుగా మనం కూడా ఎవరు అండి? మనం కూడా లోక సంబంధులం. ఏం సువర్ణ డల్గా ఉన్నాం? లేదు, ఏం లేదు, నవ్వు మరి. అయితే ఎందుకంటే నేను ముఖం చూసి మాట్లాడుతూ ఉంటాను కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు మర్చిపోండి కొద్దిగా, రైట్. కాబట్టి మనం కూడా ఐగుప్తు అనే లోకములో లోక సంబంధులుగా ఉన్నాం కదా. వాళ్ళు ఫరో అధికారంలో ఉంటే మనం నేరుగా సాతాను అధికారంలో ఉన్నాం కదండి. దేవుణ్ణి ఎరగని ప్రజలుగా ఉన్నాం. దేవుళ్ళు కాని వారిని సేవిస్తూ వచ్చాం. మన శరీరం యొక్క మనసు యొక్క ఆశలను కోరికలు నెరవేర్చుకుంటూ స్వాభావికంగా పాపులంగా ఉంటుంది, నిరీక్షణ లేని ప్రజలుగా ఉన్నాం. అటువంటి మన కొరకు సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభు లోకానికి వచ్చి ఆనాడు జంతు సంబంధమైన గొర్రెపిల్ల వారి కొరకు వారి విమోచన కొరకు వధింపబడితే ఈనాడు ఎవరండి? దేవుని గొర్రెపిల్ల యేసు ప్రభు వధింపబడ్డాడు. ఏది మంచిది? పాత నిబంధన ముంగుర్తు సాదృశ్యము. దాని ప్రకారం ఎవరు వచ్చారు? అందుకనే సత్యము యేసు ప్రభులో. అదేంటనేది ముంగుర్తు, జస్ట్ డూప్లికేట్. ఇల్లు కట్టే ముందు ముందేముంటుందండి? ప్లాన్ ఉంటుంది. ఇక్కడ నక్సా అంటారు. ముందేముంటుంది? నక్సా ఉంటుంది, బ్లూ ప్రింట్ ఉంటుంది, ప్లాన్ ఉంటుంది. దాని ప్రకారం ఇల్లు ఏం చేయాలి మనం? బ్లూ ప్రింట్ అది. ఇప్పుడు కొత్త నిబంధన సంఘం కట్టబడాలంటే దేని ప్రకారము? దాని. కానీ చాలామంది అది వదిలేస్తున్నారు, దాని పద్ధతులు తెలి తెలియని వారుగా ఉంటున్నారు. అందుకనే కొత్త నిబంధన సంఘం సరిగ్గా కట్టబడట్లేదు.
అది తెలిసిన వారే, దాని చరిత్ర తెలిసిన వారే కట్టగలుగుతారు. అయితే వారినే దేవుడు వాడుకుంటాడు ఆ రీతిగా, లేకపోతే నామకార్థంగా ఉంటుంది. దానికి అలవాటు పడిన వారు ఇక్కడ కూడా ఉన్నప్పుడు నామ నామకార్థంగానే గడుపుతున్నారు, ఇంక్లూడింగ్ యవనస్తులు. ఏది క్రైస్తవ జీవితం చూసారు, ఎంత చెప్పినా అంతే. ఏమైపోయింది ఏమైపోయింది ఇప్పుడు చూపిస్తాను దీంట్లో ఉంది. ఓకే, అట్లా నలభై సంవత్సరాల వారిని ఏం చేశాడండి? నడిపించాడు. మనది మన విషయంలోకి వచ్చినప్పుడు యేసు ప్రభు తానే రక్తము కార్చాడు, చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. యేసుక్రీస్తు ప్రభులోనే మన పాప విమోచన రక్తం ద్వారా ఉంది. యేసు ప్రభు మరణ పునరుద్ధానం పునరుద్ధానంలోనే మన బాప్తిసం ఉంది. రెండు ఎవరిలో ఉన్నాయి? ఐగుప్తు పొలిమేరలో ఏముంది? ఎర్ర సముద్రం. ఎర్ర సముద్రంలో ఏం తీసుకున్నారు? బాప్తిసం. ఏం చేసింది? వాళ్ళని లోకం నుంచి వేరు చేసేసింది, వారి వెట్టి చాకరీ నుంచి వేరు చేసింది. ఎక్కడికి వచ్చారు? అరణ్యం. ఈ అరణ్యంలో టెస్ట్ అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి? మన రక్షణ కూడా అంతే. మొట్టమొదటిగా లోకంలో ఉన్నాం, యేసు రక్తం చేత విమోచింపడ్డాం, యేసు మరణ పునరుద్ధానాల్లో పాలు పొందాం, అదే బాప్తిసం. యేసు నా పాపాల కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడని నమ్మాం. మన విశ్వాసానికి సాదృశ్యం బాప్తిసం ఒకటే. నేను క్రీస్తు కూడా చనిపోయాను, సమాధి చేయబడ్డాను, తిరిగి లేచాను. అందుకనే యేసు ప్రభు రెండోసారి వస్తే ఇప్పుడు బతికుండగా ఈ శరీరం మార్పు చెందిన మహిమలోకి. మరి ఎవరు బా ఎవరైతే బాప్తిసంలో సాక్ష్యం ఇవ్వలేదు ఇంకా ఎక్కడున్నాం? అటు ఇటు కాకుండా అడ్డగాడిదలాగా ఎక్కడో ఉంటారు. అడ్డగాడిద కావాలా, నిలువు నిలువు గాడిద కావాలా? అట్లా ఉంటాయి. ఇట్లా చెప్తారా రాము? అది ఎందుకంటే అడ్డగాడిని కొడితేనే కానీ ఏం కాదు దానికి. అడ్డగాడిదని కొడతారు, బాగా కొట్టారు దాన్ని. అదే మంచి గాడిదని ఏం చేయాలి? మంచిగా చెప్తే నడుచుకుంటుంది. అడ్డగాడిదలు ఏం చేస్తాయండి? ఉన్నాయా? తర్వాత అది సంగతి. కాబట్టి ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చాము? ఇప్పుడు బాప్తిజం తీసుకున్న తర్వాత ఎక్కడికి వచ్చాము? అరణ్యంలోకి వచ్చాం. ఈ లోకంలోనే ఉంటాయి. ఈ లోకం ఏది? ఇది అరణ్యం. అరణ్యం అంటే ఏంటంటే సత్యవాక్యం లేదు. తర్వాత ఈ లోకంలో దేవుని వాక్యం ఎక్కడైనా ఉందండి? ఎక్కడైనా ఉందంటే ఎక్కడుంది? మన బైబిలు, సంఘము దీంట్లోనే ఉంటుంది. ఓకే, ఇది కూడా సత్యాన్ని సరిగ్గా చెప్పేదిగా ఉంటుంది అన్నమాట. కాబట్టి ఈ లోకంలో, ఈ లోకాన్ని దాటిన తర్వాత ఎక్కడికి వెళ్తాం మనం? పరలోకానికి, పరమకణానికి. పరమకణాన్ని ఎటువంటిదంట?
ఎటువంటిది? మహిమాయుక్తమైనది, పరిశుద్ధమైనది, నీతి నివసించినది, ఎన్నటికీ లయము కానిది, నిరంతరము ఉండేది. అయితే పాత నిబంధనలో భౌతికమైన ఉన్నాయి ఆశీర్వాదాలు, కొత్త నిబంధనలో నేరుగా ఏమున్నాయి? ఆత్మ సంబంధం. అందుకనే పౌలు ఏమంటాడు ఎఫెసీ ఒకటిలో పైన పర ఆత్మ పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును క్రీస్తు యేసు ద్వారా మనకు అనుగ్రహించను కాబట్టి పరమ తండ్రి స్తుతింపబడును గాక పరలోక తండ్రి అని అంటాడు. కాబట్టి ఇప్పుడు మన ఆశీర్వాదాలు ఏంటి? పరలోకం. వారి ఆశీర్వాదాలు ఏంటి? అవి దేనికి గుర్తుగా ఉన్నాయి? పరలోకపు ఆశీర్వాదాలుగా మనం చూసుకోవాలి వాటి దగ్గరికి. ఓకేనండి. అది కాబట్టి ఈ లోకంలో మనం ఇశ్రాయేలు నడుచుకున్నట్టుగా నడుచుకుంటే అరణ్యంలో పరలోకానికి వెళ్తాము కదా. తర్వాత యెహోషువ నాయకత్వంలో యొర్దాను దాటారు కదా. యొర్దాను దాటిన తర్వాత యుద్ధాలను జయించి అప్పుడు వాళ్ళు ఏం చేశారు? ఆ దేశం కదా. ఆ దేశం ఎలా ఉంది? పాలు తేనెలు ప్రవహించంటే సమృద్ధి అయిన దేశం. అయితే పరలోక రాజ్యం కూడా ఎటువంటిది? అక్కడ ఇంకా అంతే, నీకు ఈ కోరిక ఆ కోరిక అనేది అక్కడ అందరు భక్తులు చెప్తూ ఉంటారు. అక్కడ ప్రార్థన అనేది ఉంటే కంటే ఏముంటుంది? ఆరాధన ఉంటుంది. ప్రార్థన అనేది, ప్రార్థన ఎక్కడ ఉండాలి? ఇక్కడ. ఆరాధన ఇక్కడ ఉండాలి. ఆరాధన ఉండాలి, ప్రార్థన ఉండాలి. అక్కడే ఉండాలి ఆరాధన. అక్కడ అడగటానికి ఈ శరీరం ఉండదు కదా, ఈ దున్నపోతు ఉండదు కదా, కాబట్టి పెద్ద ప్రాబ్లం. ఓకే, ఏమో శోభమ్మ వింటున్నావా? రైట్, నేను చూస్తూ ఉంటాను ఎవరైనా, నాకు ఆల్రెడీ అనుభవం ఉందన్నమాట. అంటే అందుకనే శ్రమల గుండా తీసుకెళ్తున్నాడు. అరణ్యంలో కూడా విధేయులైన వారికి ఏముంటుందండి? సమృద్ధి ఉంటుంది. దేవుడు తోడుగా ఉంటే ఏముంటుంది? సంతోషం ఉంటుంది. దేవుడు పెట్టింది తింటా, దేవుని చిత్తమే చేస్తా, అదే నాకు శ్రేష్టమైంది అని దే దేవుడు ఇచ్చిన దానికి మనం ఇష్టపడి ఉంటే కష్టమే ఉంటుంది కదండి. అందుకనే ఫ్రెష్గా ఐగుప్తు నుంచి వచ్చాం కనుక ఐగుప్తు ఆశలు, ఐగుప్తు విధానాలు, ఐగుప్తు శరీరతత్వం అంతా పోయేలాగన కొంతకాలం ఎక్కడ పెడతాడు? అరణ్యంలో పెడతాడు. మనల్ని కూడా రక్షించి లోకంలో పెట్టి నడిపిస్తున్నాడు. ఎవరి మీద ఆధారపడాలి? ఇప్పుడు మళ్ళీ వెనక్కి రండి చూద్దాం.
అక్కడ ఏమున్నాయండి? ఏడవ వచనంలో ఏమున్నాయి? నీటి వాగులు. నీటి వాగులు ఆశీర్వాదానికి గుర్తుగా ఉన్నాయి. నీటి వాగులు వాక్యానికి గుర్తుగా ఉంది కదా. నీటి వాగులు వాక్యానికి గుర్తుగా ఉంది. మనకు ఆశీర్వాదం దేని వల్ల వస్తుంది? వాక్యం ద్వారా వస్తుంది. వాక్యాన్ని విని విధేయత చూపిస్తే, వాక్యాన్ని విని లోపాలు సరిదిద్దుకుంటే ఆశీర్వాదం వస్తుంది. కానీ లోపాలు పాపాలు అలాగే పెట్టుకుని ఆశీర్వదించు దేవా, లేకపోతే పాస్టర్లు వచ్చి డబ్బులు కొరకు నెత్తి మీద చేపెట్టి దీవించి ఆశీర్వదించి కాపాడి ఇది చేసి అది చేసి అంటారు. ఎప్పుడు వచ్చినాయి ఎప్పుడన్నా? అట్లా చేస్తారు. అవన్నీ వట్టి మాటలండి, వేషధారణ, అదంతా పనికిరాదు దేవుని దగ్గర. అర్థమైందండి? అందుకనే వాగులు దేనికి గుర్తుగా ఉందంటే ఆశీర్వాదానికి గుర్తుగా ఉంది. దేంతో వస్తుందండి? వాక్యం, వాక్యం ద్వారా వస్తుంది. యేసు ప్రభుని ఎరగాలన్న వాక్యం, సరిదిద్దుకోవాలన్నా వాక్యం. తర్వాత బెరాకాలోయ. బెరాకాలోయ అంటే ఏంటంటే, బెరాక అంటే అర్థం ఏంటి? ఆశీర్వాదపు లోయ. ఓకే, వాగు నీటి గుర్తు, బెరాక సారీ ఈ లోయ దేనికి? ఆశీర్వాదానికి గుర్తు. తర్వాత కొండలు. కొండల అనుభవంలోకి వెళ్ళాలి. ఎవరు వెళ్ళారు కొండల కొండ అనుభవంలోకి? మో మోషే కంటే ముందు మోషే కంటే ముందు అబ్రహాము. అప్పుడు ఏమైపోయాడండి ఆయన? పరిపూర్ణుడైపోయాడు విశ్వాసంలో. నీ ఏకైక కుమారుని నాకు అర్పించంటే కదా. అప్పటి వరకు గొణుకుతూ సణుగుతూ దేవుని మీద తప్పులు పట్టుకుంటూ వచ్చాడు. తప్పులన్నీ ఎవరిలో ఉన్నాయి? అబ్రహాములో ఉన్నాయి, శారాలో ఉన్నాయి. శారా అంటే ఇక్కడ, అబ్రహాం అంటే ఇక్కడ. ఎవరిలో తప్పులు ఉన్నాయి? అటువంటి వాడు కింద నుంచి ఎక్కడికి ఎక్కాడు ఇప్పుడు? ఓ మోరియా పర్వతం మీదకి ఎక్కి తన ఏక కుమారుడు దేవునికి అర్పించాడు. ఆ స్థాయిలో ఉన్నామా మనం? రావాలి. ఉన్నామంటే రావాలి. కొండ అనుభవం అంటే పైకి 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 ఎక్కి ఆ కొండ నుంచి అటు వెళ్ళిపోవాలి. ఓకే, అట్లా కొండ అనుభవం అంటే అర్థం ఏంటి? ఆత్మీయ ఉన్నతమైన అనుభవం గుండా వెళ్ళాలి. తర్వాత అమ్మ
పారు ఊటలు పారు ఊటలు పారు ఊటలు.
సరే, పారు వారు ఓట్లు. ఎప్పుడు కూడా ఇప్పుడు చూడండి, వాక్యం పారుతుందా లేదా? వాక్యం సంఘం ద్వారా పారుతుందా? ఎప్పుడు కూడా చదువుకోండి చదువుకోండి అని చెప్తున్నారు ఈరోజు సేవకులు. చదువుకోండి, చదువుకుంటే ఏమర్థం అవుతుంది మీకు? చదవ చదవాలి. నేను కూడా చెప్తాను చదవమని. మీకు ఏమర్థమైంది నాకు చెప్పండి. అసలు చదవటమే ఇష్టం లేదు చాలా మంది, వినటం కూడా ఇష్టం లేదు. చదవాలా వినాలా? రెండు చేయాలి. చేస్తున్నామా? చేయొద్దండి చూద్దాం. రెండు చేసి తక్కువ. ఎక్కడున్నాం మనం? వాళ్ళే వాళ్ళ పేరంటే ఇస్రాయిల్ అంటే అరణ్యంలో ఎంత దుర్మార్గులు ఆ మాట ఎవరిని అనాలి? మనం ఎవరు వీళ్ళు వీళ్ళు ఎవరు అనట్లేదు, ఎవరిని అనాలి? దుర్మార్గులారా అంటే అట్లా అర్థమవుతుందండి. కాబట్టి మార్చుకోవాలి. ఏం కావాలి ఇప్పుడు? మనం శ్రేష్ఠ దేశానికి వెళ్ళాలంటే ఏం కావాలి? ఎప్పుడు కూడా ఈ అనుభవాల గుండా వెళ్ళాలి. అందుకనే వారిని ఎందుకు అక్కడి నుంచి నడిపించాడు? పద్నాలుగు వచనం చూడండి.
నీ మనస్సు మదించి
నా మనసా, నీ మన నీ మనసు మదించి
దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను మరచెదవేమో. తాపకరమైన పాములను తేలును కలిగి ఎడారి అయి నీళ్లు లేని భయంకరమైన ఆ గొప్ప అరణ్యంలో ఆయన నిన్ను నడిపించెను. రాతి బండ నుండి నీకు నీళ్లు తెప్పించెను. తుదకు నీకు మేలు చేయవలెనని నిన్ను అణచుటకును శోధించుటకును నీ పితరులు ఎరగని మన్నాతో అరణ్యమున నిన్ను పోషించెను. అయితే మీరు మా సామర్థ్యము, మా బాహుబలము, ఇంత భాగ్యము మాకు కలుగజేసినని అనుకుందురేమో. కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనవలెను. ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణం చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపింపవలెనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగజేయవాడు ఆయనే.
చూసారు, ఇది ఎందుకు అరణ్యంలో నడిపించాడు? ఎందుకు నేరుగా వాగ్దాన దేశానికి తీసుకెళ్ళాడు? ఎందుకు మనల్ని రక్షించి లోకంలో పెట్టాడంటే ఎందుకొరకండి? వీటి కొరకు. ఇప్పుడు నేను ఒక్కొక్కటి చదువుతాను వినండి. ఎందుకంటే ఇక్కడ పెట్టాడు, ఒకవేళ నీ మనసు మదించి. మనకే మనసు ఉండాలి? దేని మనసు ఉండాలి? మారు మనసు ఉండాలి. మారు మనసుకి తగిన ఫలాలు ఫలించాలి. దేవునికి భయపడే మనసు ఉండాలి, లోబడే మనసు ఉండాలి, దేని మనసు ఉండాలి. విన్నావా? దేని మనసు ఉండాలి. కానీ ఏ మనసు ఉంది? అది మొదటే సరిగా రాలేదు. తప్పిపోయిన కుమారుడికి వచ్చినంత మారు మనసు మనకు వచ్చిందా? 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 ఏమన్నా వస్తుందా? ఓటు దగ్గరికి ఎప్పుడు వస్తాం? ఓటు దగ్గరికి రోజు వస్తావా? ఓటు దగ్గరికి ఓటు దగ్గరికి ఏం చేయాలి? ఓటు అంటే దేవుని వాక్యం దగ్గర రావాలి, మందిరానికి రావాలి కదా, ఇవన్నీ రావాలి, ప్రార్థన చేయాలి, దేవుని మీద ఆధారపడాలి. అంతా ప్రార్థన లేదు, ఏం లేదు, నేను ఒంటరిగా చేసుకుంటానంటే ఏమవుతుంది? అవుతుందా? వీళ్ళందరినీ ఒంటరిగా నడిపించాడా? అందరినీ నడిపించాడా? అది సంఘదర్శనం.
ఓకే, ఈ దినాల్లో ఇండివిజువాలిటీ ఎక్కువైపోయింది. బోధకులు కూడా చెప్పేది అట్లాగే చెప్తున్నారు, దానికి అలవాటు పడిపోతున్నారు, అది మోసపోతున్నారు చాలా. అట్లా చేయకూడదు. ఓకేనా? శేషంలో మనం ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ ఎందుకంటే అక్కడ నడిపించాడు, నీ మనసు మదించి దాసుల గృహమైన ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను మరచదువేమో. అందుకనే బల్ల ఎందుకు పెట్టాడు? మరచదు. గత వారం అంతా మర్చిపోయాము. ఎప్పుడు గుర్తు చేసుకోవాలి మళ్ళీ? అంటే మర్చిపోయాము వారం అంతా, వారం అంతా మర్చిపోయి మర్చిపోయాడు. మర్చిపోయావా? ఇప్పుడు వచ్చి గుర్తు చేసుకోవాలి. వాడు కూడా ఏమంది, ఎందుకు పెట్టాడు, ఎందుకు నడిపించాడు అట్లా? మనసు మదించిన వాళ్ళు మర్చిపోతారు. అందుకనే మన మనసు ఎప్పుడు కూడా ఏం కాకూడదు. తర్వాత చదవమ్మా.
తాపకరమైన పాములను
తాపకరమైన పాము
అక్కడ తాపకరమైన పా పాములు ఉన్నాయి, అక్కడ తేళ్లున్నాయి,
తేళ్లును కలిగి ఎడారి అయి నీళ్లు లేని భయంకరమైన
నీళ్లు లేని భయంకరమైంది. చూసారు?
ఆ గొప్ప అరణ్యంలో ఆయన నీళ్లు.
సమృద్ధి ఇచ్చే ముందు ముందు ఏం చేస్తాడండి? ఈ పరిస్థితులు ఈ పరిస్థితుల్లో నిలబడిన వాళ్ళే దానికి నేను యేసుప్రభుని నమ్ముకున్నాను వెళ్ళిపోతానంటే కాదు. పరీక్ష పరిశోధనలు అన్నింటినీ కూడా జయించుకుంటూ విశ్వాసాన్ని కాపాడుకుంటూ కలిగిన రక్షణ భయంతో వణుకుతో కొనసాగించుకుంటూ ఈ లోకంలో దేవుని సేవ చేయాలి. ఓకేనా? దేవుని సేవ అంటే ఏంటి? ఆరాధన చేయటం, యథార్థంగా ప్రార్థన చేయటం. ప్రార్థన కూడా మీ ఇష్టానుసారంగా చేసేది కాదు. ఎవరి ఇష్టానుసారంగా చేయాలి? దైవ చిత్తానుసారంగా చేయాలి. ఇవన్నీ కూడా ఇక్కడ నేర్పబడతాయి. ఓకేనండి? అది కాబట్టి నువ్వు చేయి నువ్వు చేయి అంటే కాదు, నువ్వు కూడా అందరితో కలిసి ఏం చేయాలి? చేయాలి. అట్లా దేవుని మీద ఆధారపడాలి. లేకపోతే ఏమొస్తాయి? తాపకరమైన తేళ్ళు వస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఒక్కొక్క కాటేసి ఏం చేస్తాయి? మంచిగా నిన్ను సరిచేస్తాయి. తర్వాత
తుదకు నీకు మేలు చేయవలెనని
తుదకు మేలు చేయవలనని, తుదకంటే బిగినింగ్ మేలు కాదు.
నిన్ను అణుచుటకును.
మేలు ఎప్పుడండి? తుదకు. ఎందుకు ఈ పరీక్ష పరిశోధనలు అయిన తర్వాత నీకేం జరుగుతుంది? కొన్ని దినములు నీకు శ్రమ కలుగును. కాబట్టి ఓర్చుకుని నేర్చుకుని జాగ్రత్తగా నడుచుకోవాలి. ఎప్పుడు కూడా ప్రభు మీద దృష్టి తొలగించుకోవాలి. ఎప్పుడు కూడా పరలోకంలో మన దృష్టి. రేపు ఇప్పుడు మొన్న ఎవరు వాక్యం చెప్పారు, మన కీర్తి చెప్పింది. చూడండి, యాకోబు లే రాహేలు కొరకు ఏడు సంవత్సరాలు ఏం చేశాడు? కొలువు చేశాడు కదా. ఎట్లా ఉందంటే ఏడు సంవత్సరాలు త్వరగా గడిచిపోయిందంటే, ఎప్పుడు త్వరగా గడిచిపోయిందంటే, ఎందుకంటే ప్రేమించాడు, ఆమె నాకు కావాలి, ఇష్టమైన దాని కొరకు పనిచేసినప్పుడు ఏముంటుంది? త్వరగా గడిచిపోయింది. ఓకే, అది అట్లా. కాబట్టి మనం కూడా ఏది ఇష్టం మనకి? రాహేలా పరలోకమా? రాహేలు ఉంటే చాలు. రాహేలు కూడా కొంప ముంచింది. ఎవరిది? ఇస్తావా సామంటావా? ఏమన్నా నేను దేవుడినా నీకు సంతానం ఇవ్వటానికి? దేవుని అంటే భయభక్తులు కలుగు, మనసు మనసు మార్చుకో, ప్రార్థన చేయప్పుడు ఆయన ఇస్తాడు నీకంటే. అప్పుడు ఆ ప్రకారం చేస్తాను. అవన్నీ అక్కడ చెప్పలేదు కానీ నేను చెప్తాను. ఓకే అండి, అవన్నీ చేయరు. ఈ సమస్య ఆ సమస్య ఎందుకు ఎందుకు పెట్టాడు ఇక్కడ? బిఫోర్ you get దేవుని వాగ్దానం పొందే ముందు ఏం చేయాలంటే ఫస్ట్ ఈ విధంగా దేవుడు నడిపిస్తాడు, తర్వాత మేలు, తర్వాత సమృద్ధి, తర్వాత మనకి శాశ్వత జీవం. తర్వాత చూడండి, ఇంకేముందమ్మా?
నీ పితరులు ఎరుగని మన్నాతో అరణ్యమున నిన్ను పోషించెను.
ఎవ్వరికి పెట్టలేదండి. ఎవరికి పెట్టాడు? ఈవెన్ అబ్రహాం తినలేదు, ఏం తినలేదు, ఇస్సాకు యాకోబులు ఎవరు తినలేదు. వాళ్ళు అసలు భక్తులు. వాళ్ళని బట్టి వీరు దేవుడు పిలుచు ఏర్పరచుకున్నాడు, విమోచించాడు. కానీ వీళ్ళకి పెట్టాడు చూడండి. పెడితే ఏమైంది చూసారా? కుక్కని సింహాసనం ఎక్కిస్తే ఏం చేస్తుందంటే
చీకటి గుణమే దాని గుణాన్ని
బాగా అలే కుక్కని సింహాసనం ఎక్కిస్తే ఏం చేస్తుంది?
దాని గుణాన్ని మార్చు.
నెంబర్ వన్ వస్తుంది. కుక్కని సింహాసనం ఎక్కితే సింహాసనం మీద ఎవరన్నా చేస్తారండి? పోయి బాత్రూంలో ఎక్కడైనా చేసుకోవాలి. ఆ దాన్ని ఎక్కిస్తే ఎక్కడ? నిన్ను నన్ను ఎక్కిస్తే ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నాం ప్రసన్న? సింహాసనం మాత్రం కావాలి, దేనికి? అది పోయటానికా? కాబట్టి ఈయన ఆశీర్వాదం ఏమైంది చెప్పండి, టైం అయిపోయింది. కాబట్టి మిగిలిన మీరు అర్థం చేసుకోండి, మిగిలిన మెసేజ్ మీరే తయారు చేసుకోండి. ఆరాధనలోకి.